పెట్టి తల నిండా పువ్వులు పెట్టి ముద్దుగా పెంచావే అమ్మా, నన్ను ముద్దులిచ్చి పెంచావే అమ్మా. కంటికి కాటుక పెట్టి తల నిండా పువ్వులు పెట్టి ముద్దుగా పెంచావే అమ్మా, నన్ను ముద్దులిచ్చి పెంచావే అమ్మా. ఆలు నేర్పించి డిగ్రీ వరకు చదివించి, ఆలు నేర్పించి డిగ్రీ వరకు చదివించి లాలించి పెంచావే అమ్మా, నన్ను లాలించి పెంచావే అమ్మా. కంటికి కాటుక పెట్టి తల నిండా పువ్వులు పెట్టి ముద్దుగా పెంచావే అమ్మా, నన్ను ముద్దులిచ్చి పెంచావే అమ్మా. కట్నం, సారీ, చిన్న మిస్టేక్. పటాకు శారని పెట్టారే అమ్మా, నన్ను ఇల్లాలిగా పంపావే అమ్మా, నన్ను ఇల్లాలిగా పంపావే అమ్మా. కట్నం ఇంకా తెమ్మని కల్లెర్ర చేశారు, నగలింకా తెమ్మని నరకం చూపించారు. ఎందుకే కన్నావే అమ్మా, నన్నెందుకే కన్నావే అమ్మా. కంటికి కాటుక పెట్టి తల నిండా పువ్వులు పెట్టి ముద్దుగా పెంచావే అమ్మా, నన్ను ముద్దులిచ్చి పెంచావే అమ్మా. కట్టుకున్న మొగుడేమో, కట్టుకున్న మొగుడేమో కిరోసిన్ పోశాడు, అగ్గి పుల్ల గీశాడే అమ్మా. నేను జ్వాలలాగా మండుచున్ననమ్మా, నేను జ్వాలలాగా మండుచున్ననమ్మా. కంటికి కాటుక పెట్టి తల నిండా పువ్వులు పెట్టి ముద్దుగా పెంచావే అమ్మా, నన్ను ముద్దులిచ్చి పెంచావే అమ్మా, నన్ను ముద్దులిచ్చి పెంచావే అమ్మా. Thank you.